ఖమ్మం జిల్లా సింగరేణి గ్రామంలో గల హిందూ శ్మశాన వాటికలో మౌలిక వసతులు లేక ఇబ్బందికి గురవుతున్న గ్రామ ప్రజలకు కుల మతాలకు అతీతంగా బీఆర్ఎస్ మైనారిటీ సెల్ జిల్లా నాయకులు, జామే మస్జిద్ మాజీ అధ్యక్షులు షేక్ గౌసుద్దీన్ మౌలిక వసతుల కోసం సుమారు 25,000 రూపాయలు సబ్మెర్సిబుల్ పంప్ సెట్ వితరణ చేశారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ వైకుంఠధామం అభివృద్ధికి ప్రతి ఒక్కరూ తమ వంతు ఆర్థిక సాయం చేయాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు తురక నారాయణ, జడల వెంకటేశ్వర్లు, డొంకిన రవీందర్, తురక రాంబాబు, కేతిమల్లు శ్రీను, జూపల్లి వెంకన్న, గడ్డం కోటి, అక్కుల శ్రీను, షేక్ జహీర్, ఆరెల్లి రాజలింగం, కసగాని సుబ్బయ్య, మణికొండ సత్యం, పోతు వెంకటేశ్వర్లు, గంగరబోయిన వెంకన్న, మురళి, తురక సాంబ, చింతల సంపత్, పానుగంటి విజయ్, పబ్బుల శేషయ్య, కసగాని రామారావు, జంగా కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
రైట్.
జాను, బయటకు జాను.
జాను కొంత.
ఏ, జాను.
పెట్టు, టోపీ పెట్టు. అది.
అట్లా అట్లా.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం సింగరేణి గ్రామ పంచాయతీలో వైకుంఠధామం అనబడేది హిందూ శ్మశాన వాటిక. ఈ హిందూ శ్మశాన వాటికకి కనీస వసతులు లేక గత 20 సంవత్సరాల నుంచి సింగరేణి గ్రామ ప్రజలు, సింగరేణి గ్రామ పంచాయతీలో ఉన్న ప్రజలంతా వారు ఇబ్బందులు పడుతున్నాం. కావున ఈ యొక్క దీనికి ఊరు మొత్తం అన్ని కులాల వారు, హిందూ కులాల వారు అంతా మేమంతా ఏకమై ఒక కమిటీ వేసుకున్నాం. ఈ కమిటీలో భాగంగా ఇక్కడున్న వసతులు ఏవైతున్నాయో, ఇక్కడున్న మహిళలు దుస్తులు మార్చుకోవడానికి షెడ్లు లేవు, గోడలు మిగిలినాయి. అదేవిధంగా ఎండకి విలువలు విలిపిస్తున్నారు. దానికి షెడ్ల కోసం మేము ఒక కంకణం కట్టుకున్నాం. అదేవిధంగా పూర్తిగా నీళ్ళ సౌకర్యం లేదు. బోర్లు గతంలో దాతలు వేశారు. ఆ బోర్కి ఒక్కోసారి రిపేర్ అవుతున్నాయి. అదేవిధంగా వాటర్ కన్వెంట్ లేక ఇబ్బంది పడుతున్నాం. అదేవిధంగా షెడ్ లేక ఇబ్బంది పడుతున్నాం. అదేవిధంగా ఏదైతే ఈ శ్మశాన వాటికి వసతులు లేవో ఆ వసతుల కోసం మేమంతా కంకణం కట్టుకుని ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. ఆ కమిటీలో భాగంగా ఇలా గౌస్బాయ్ మైనార్టీ సెల్ జిల్లా నాయకులు ముందుకు వచ్చి ఈ విధంగా బోరు మోటారు ఇప్పించడం జరిగింది. ఇదే విధంగా నీళ్ళ ట్యాంకి, అదేవిధంగా షెడ్లకి ఏదైతే గోడలు మిగిలిపోయిన గోడలకి వాటికి రేకులు ఇప్పించే దాతలు కూడా ముందుకు వస్తారని, అదేవిధంగా తల్లిదండ్రి పేరు మీద ఎవరన్నా ఒక్కరు చెట్టును పెంచాలి, చెట్టును నాటడం, చెట్టుని వేసిపోవడం కాదు, వారి వారి తల్లిదండ్రుల పేరు మీద ఒక చెట్టును కూడా వేసి పెంచితే వారికి ఉంటుంది, నీడని ఇస్తుంది. కావున ఈ కార్యక్రమం చేసిన టీఆర్ఎస్ అదేవిధంగా పార్టీలకు అతీత.
మన మండల కేంద్రంలో ప్రధానంగా హెచ్చు సంఖ్యలో కుటుంబాలు ఉన్నటువంటి బలహీన వర్గాలకు చెందిన కులాలు ఉన్నాయి. అదేవిధంగా హిందూ శ్మశాన వాటిక మరి మిత్రుడు తురకనారాయణ దీనికోసం ఒక పెద్ద ఉద్యమాన్ని లేవదీసి దీన్ని సాధించడం జరిగింది ఆనాడు. కానీ ఇక్కడ వసతులు లేకపోవటం వల్ల, మండల కేంద్రమైన దీనికి సరైన వసతులు లేకపోవటం వల్ల మహిళలు స్నానాలు చేయటానికి కానీ నీటి సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. గతంలో కొంతమేరకు మరి నాయకులతో చెప్పించి ఆ బోర్లు వేయించడం జరిగింది. సరే, ఇప్పుడు మరి ఈ నీటి సౌకర్యాన్ని మంచిగా వినియోగించుకోవటం కోసం మరి మత సామరస్యానికి ప్రతీకగా భావించి మరి మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, జిల్లా మైనార్టీ సంఘం నాయకులు గౌసుద్దీన్ గారు పెద్ద మనసు చేసుకొని మరి మోటార్ను బహుకరించటం, వారందరికీ గౌసుద్దీన్ గారికి మా హిందువులందరి తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్నే ఇంకా ఇంకా ఇతర కార్యక్రమాలు ఉన్నాయి. అది దానికి ట్యాంక్ ఒకటి, అట్నే వాటికి రేకులు, అట్నే వాళ్ళు లేడీస్ దుస్తులు మార్చుకోవడానికి ఇట్లా అన్ని కార్యక్రమాలు ఉన్నాయి. అవి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద వాళ్ళ జ్ఞాపకార్థం నిర్మించినట్లయితే మన గ్రామంలో ఇట్లా ఇంకా మంచి కార్యక్రమాలు చేయడం కోసం చాలామంది ముందుకు వస్తారని భావిస్తూ ఈ సందర్భంగా మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ శ్మశాన వాటిక ఉన్న స్థాయిలో లేదు, దీన్ని అస్వస్థంగా ఉన్నది. ఈ బహుజన కుటుంబాలకు న్యాయం చేయడం కోసం శ్మశాన వాటిక శుభ్రంగా లేకపోవటం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాటి కోసము మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు గౌసుద్దీన్ గారు ఇవాళ ఒక మోటార్ ఇవ్వటం అనేది చాలా, అంటే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, మానవ జాతి కళ్యాణం కోసం, మానవత్వం కోసం మనుషులంతా ఒకటే అని చెప్పేందుకు ఒక నిదర్శనంగా మా గౌస్బాయిని దీంట్లో మనం ఆలోచించవచ్చు. కనుక కొన్ని మతాలు కాదు, అంత మనుషులు మన కోసం ఉడతాభక్తిగా నేను ఇక్కడికి నన్ను పిలిచారు, నేను వచ్చాను. ఉడతాభక్తి నా వంతు సాయంగా నేను వాటర్ ట్యాంకుకి మా నాన్నగారి పేరుతోనే ఇస్తాను. దాన్ని మీరు మన ప్రజలందరికీ ఉపయోగంగా ఇట్లనే ఇంకా మిగతా ప్రజలందరూ కూడా వచ్చి ఈ శ్మశాన వాటికని స్వర్గ.
ఎన్నో ఏళ్ళుగా ఈ శ్మశాన వాటికి, బీసీ శ్మశాన వాటికకి సంబంధించినటువంటి ఎన్నో వసతులు అరకొరగా ఉండేవి. గతంలో పాలకులు ఏ వసతులు అడిగినా పట్టించుకోకపోయే వాళ్ళు. ఇక్కడికి వచ్చిన దహనకాండ కర్మకాండలు చేయడానికి వచ్చిన ఏ వ్యక్తి కూడా నీటి సదుపాయం లేక, నీడ సదుపాయం లేక చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. దీంతో ప్రజలందరూ, గ్రామ పెద్దలందరూ ఒక కమిటీలాగా కూర్చొని దీనికి మనం ఏదైనా ఒక సహాయ సహకారాలు లాంటివి అడగాలి, ఏదైనా మనం దీనికి చేయాలి, ఏ ఒక్కరూ ఇబ్బంది పడకుండా ఉండాలి అని కూర్చొని నిర్ణయం చేశారు. తర్వాత దాని ద్వారా ఆ పెద్ద మనుషులందరూ కలిసి మన గౌస్ గారిని అడగడం జరిగింది. సహాయ సహకారాలు అందించమని అడగగానే స్పందించిన గౌస్ గారు వెంటనే బోరు మోటారు ఎక్కించడం జరిగింది. తద్వారా ఆయన గారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం కారేపల్లి గ్రామస్తుల తరఫున. వెంకటేశ్వర్ గారిని కూడా అడగడం జరిగింది. ఊర్లో పెద్ద మనుషులందరూ కలిసి జడల వెంకటేశ్వర్లు వసంత దంపతులు మనకి వాటర్ ట్యాంక్ ఒకటి ఏర్పాటు చేస్తామని చెప్పినారు. వారికి కూడా ఈ గ్రామస్తులు, కారేపల్లి గ్రామస్తుల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.